Hi friends, welcome to my channel Change Your Life Pick Diamonds. L I C Jeevan Labh దీని టేబుల్ నెంబర్ వచ్చి తొమ్మిది వందల ముప్పై ఆరు. ఇందులో మీరు ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ తక్కువ సమయంలో త్రీ పాయింట్ ఫైవ్ టైమ్స్ రావడమే కాకుండా ఇందులో మీరు తీసుకున్న పాలసీ టర్ము మొత్తం అంతా కట్టనవసరం లేదు. దాంట్లో కొంత సమయం మాత్రమే కడితే సరిపోతుంది. మెచ్యూరిటీగా అధిక మొత్తాన్ని పొందవచ్చు. ఇది షార్ట్ టర్మ్ పేమెంట్ ప్లాన్. ఈ విధంగా వచ్చిన మెచ్యూరిటీ అమౌంట్ని ఫ్యూచర్లో పిల్లల చదువులకు కానీ, ఇంటి నిర్మాణానికి కానీ మరియు రిటైర్మెంట్ ఫండ్గా కానీ మనం యూజ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇది షేర్ మార్కెట్కి లింక్ చేయబడి ఉండదు, అందువల్ల నో రిస్క్. ఇది ఒక ప్రొటెక్షన్ అండ్ సేవింగ్స్ ప్లాన్. ఇది ప్లాన్ చివరిలో మెచ్యూరిటీని అందివ్వడమే కాకుండా ఇన్ కేస్ పాలసీ మధ్యలో ఏమైనా రిస్క్ జరిగినట్లయితే కుటుంబానికి ఆర్థిక భరోసాను కూడా అందిస్తుంది. ఈ LIC Jeevan లాభ్కి మినిమం ఏజ్ లిమిట్ వచ్చి ఎనిమిది సంవత్సరాలు, మ్యాక్సిమం ఏజ్ లిమిట్ వచ్చి యాభై తొమ్మిది సంవత్సరాలు. అంతేకాకుండా ఇందులో మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చి రెండు లక్షలు, మ్యాక్సిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చి నో లిమిట్, మనం ఎంతైనా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ LIC Jeevan లాభ్లో మూడు రకాల ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అవి ఏంటంటే పాలసీ టర్మ్స్, అవి పదహారు సంవత్సరాలు, ఇరవై ఒక సంవత్సరం, ఇరవై ఐదు సంవత్సరాలు. ఈ మూడు పాలసీ టర్మ్స్కి మనం పూర్తిగా ప్రీమియం అనేది చెల్లించిన అవసరం లేదు. ఎందుకంటే పదహారు సంవత్సరాలకు గాను పది సంవత్సరాలు ప్రీమియం చెల్లిస్తే సరిపోతుంది. అదేవిధంగా ఇరవై ఒక్క సంవత్సరం గాను పదిహేను సంవత్సరాలు ప్రీమియం చెల్లిస్తే సరిపోతుంది. ఇరవై ఐదు సంవత్సరాలకు గాను పదహారు సంవత్సరాలు మాత్రమే ప్రీమియం చెల్లిస్తే సరిపోతుంది. తర్వాత పాలసీ టర్మ్ కంప్లీట్ అయిన తర్వాత మెచ్యూరిటీగా అమౌంట్ని అందివ్వడం జరుగుతుంది. అది ఎలాగనేది ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా మనం క్లియర్గా చూద్దాం. ముప్పై సంవత్సరాలు ఉన్న వ్యక్తి పది లక్షల సమ్ అష్యూర్డ్ తీసుకున్నాడు అనుకుందాం. ఇతను పాలసీ టర్మ్ వచ్చి ఇరవై సంవత్సరాలు పెట్టుకున్నట్లయితే ఇతను ఇరవై సంవత్సరాలు ప్రీమియం కట్టనవసరం లేదు. మనం పైన చెప్పుకున్నట్లు పదహారు సంవత్సరాలు కడితే సరిపోతుంది. మిగిలిన తొమ్మిది సంవత్సరాలు ఏమీ కట్టనవసరం లేదు. కానీ ఇరవై ఐదో సంవత్సరం తనకి మెచ్యూరిటీగా ఎంత వస్తుందనేది ఇప్పుడు చూద్దాం. ఇతను పది లక్షల బీమాకు గాను ప్రతి సంవత్సరం నలభై ఐదు వేల నాలుగు వందల అరవై ఎనిమిది రూపాయలు పే చేయవలసి ఉంటుంది. అలా పదహారు సంవత్సరాలు పే చేస్తాడు. అదే హాఫ్ ఇయర్లీ అయితే ఇరవై రెండు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది రూపాయలు, క్వార్టర్లీ అయితే పదకొండు వేల ఆరు వందల రూపాయలు, అదే మంత్లీ పే చేసినట్లయితే మూడు వేల ఎనిమిది వందల అరవై ఏడు రూపాయల చొప్పున పే చేయవలసి ఉంటుంది. ఈ విధంగా ముప్పై సంవత్సరం నుంచి పదహారు సంవత్సరాలు అంటే నలభై ఆరు సంవత్సరాల వరకు ప్రీమియంని చెల్లిస్తాడు. తర్వాత తొమ్మిది సంవత్సరాలు పే చేయని అవసరం లేదు, అది కూలింగ్ పీరియడ్. ఆ తర్వాత ఇరవై ఐదో సంవత్సరం ఇతనికి మెచ్యూరిటీగా ఇరవై ఆరు లక్షల ఇరవై ఐదు వేలు వస్తుంది. అది ఎలా అంటే sum assured plus bonus plus final additional bonus అనమాట. ఇందులో బోనస్ అంటే ప్రతి వెయ్యి రూపాయలకి నలభై ఏడు రూపాయల చొప్పున లక్షకి నలభై ఏడు వేలు అవుతుంది. అదే ఇరవై ఐదు సంవత్సరాలకి నలభై ఏడు వేలు చూస్తే పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు అవుతుందన్నమాట. అదే ఫైనల్ అడిషనల్ బోనస్ అనేది పదిహేను సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి అందివ్వడం జరుగుతుంది. ఆ విధంగా చూస్తే ప్రతి వెయ్యి రూపాయలకి నాలుగు వందల యాభై రూపాయలు అందివ్వడం జరుగుతుంది. ఆ విధంగా లక్షకి నలభై ఐదు వేలు చొప్పున పది లక్షలకి నాలుగు లక్షల యాభై వేలు అందివ్వడం జరుగుతుంది. ఈ విధంగా టోటల్ మెచ్యూరిటీ వచ్చి సమ్ అష్యూర్డ్ పది లక్షలు ప్లస్ బోనస్ పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు ప్లస్ ఫైనల్ అడిషనల్ బోనస్ నాలుగు లక్షల యాభై వేలు, మొత్తం కలిపి ఇరవై ఆరు లక్షల యాభై వేలు యాభై ఐదో సంవత్సరం మెచ్యూరిటీగా అందివ్వడం జరుగుతుంది. కానీ ఇతను ఈ పాలసీలో ప్రీమియం చెల్లించింది పదహారు సంవత్సరాలకు గాను ఏడు లక్షల ఇరవై ఐదు వేలు మాత్రమే. మెచ్యూరిటీగా త్రీ పాయింట్ ఫైవ్ టైమ్స్ని పొందడం జరిగింది. Next death benefit. ఇతను ముప్పై సంవత్సరంలో ఈ పాలసీని స్టార్ట్ చేశాడు కాబట్టి డే వన్ నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఏ విధమైన రిస్క్ జరిగినా రిస్క్ని క్లెయిమ్ చేసుకోవచ్చు. ఇతనికి స్టార్టింగ్ నార్మల్ కవరేజ్ కింద పది లక్షలు, అదే యాక్సిడెంటల్ కవరేజ్ కింద ఇరవై లక్షలు అందివ్వడం జరుగుతుంది. సపోజ్ నలభై సంవత్సరం ఏ విధమైన రిస్క్ జరిగినట్లయితే ఇతనికి నార్మల్ కవరేజ్ పది లక్షలు ప్లస్ ఈ పది సంవత్సరాల్లో బోనస్ కలిపి ఐదు లక్షలు లభిస్తుంది. మొత్తం పదిహేను లక్షలను అందివ్వడం జరుగుతుంది. అదేవిధంగా యాక్సిడెంట్ ద్వారా రిస్క్ జరిగినట్లయితే ఇరవై లక్షలు ప్లస్ బోనస్ ఐదు లక్షలు, మొత్తం ఇరవై ఐదు లక్షలని కుటుంబానికి ఆర్థిక భరోసా కింద అందివ్వడం జరుగుతుంది. ఇన్ కేస్ యాభైయో సంవత్సరం రిస్క్ జరిగినట్లయితే ముప్పై సంవత్సరం నుంచి యాభై సంవత్సరం అంటే ఇరవై సంవత్సరాలు అయింది కాబట్టి పదిహేను సంవత్సరాలు దాటినప్పటి నుంచి ఫైనల్ ఎడిషనల్ బోనస్ అనేది కూడా యాడ్ అవుతుంది. దానివల్ల యాభైయో సంవత్సరం final additional bonus plus bonus రెండు కలిపి పన్నెండు లక్షలు అందివ్వడం జరుగుతుంది. ప్లస్ నార్మల్ కవరేజ్కి పది లక్షలు ప్లస్ పన్నెండు ఇరవై రెండు లక్షలు అందివ్వడం జరుగుతుంది. అదే యాక్సిడెంట్ అయితే ఇరవై లక్షలు ప్లస్ పన్నెండు ముప్పై రెండు లక్షలను ఆర్థిక భరోసా కింద కుటుంబానికి అందివ్వడం జరుగుతుంది. Next accidental death disability benefit. ఈ సిచ్యువేషన్లో అతనికి యాక్సిడెంట్ జరిగి ఈ యాక్సిడెంట్లో అతను మరణించకుండా ఏదైనా ముఖ్యమైన అవయవాన్ని కోల్పోయినట్లయితే దానికి సంబంధించిన డిజేబిలిటీ సర్టిఫికేట్ని సంస్థకు సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా సర్టిఫికేట్ని సబ్మిట్ చేసిన తర్వాత LIC సంస్థ మిగిలిన ప్రీమియమ్స్ అన్నీ కూడా వాళ్ళే పే చేసుకుంటారు. అంతేకాకుండా పది లక్షల సమ్ అష్యూర్డ్ని పది సంవత్సరాల పాటు ప్రతి సంవత్సరం లక్ష రూపాయల చొప్పున అందివ్వడం జరుగుతుంది. దాని తర్వాత ఇరవై ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాత మెచ్యూరిటీగా ఇరవై ఆరు లక్షల ఇరవై ఐదు వేలను కూడా మెచ్యూరిటీగా అందివ్వడం జరుగుతుంది. అక్కడితో ఈ ప్లాన్ క్లోజ్ అవుతుంది. Next loan facility. రెండు సంవత్సరాలు దాటిన తర్వాత ఎప్పుడైనా మనం లోన్కి అప్లై చేసుకోవచ్చు. ఇందులో మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ వరకు మనకి నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఇంట్రెస్ట్తో లోన్ అందివ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మీరు లోన్ అమౌంట్ పే చేయనట్లయితే మీరు ఈ ఇరవై సంవత్సరాలు మీరు ఇంట్రెస్ట్ని పే చేసుకుంటూ లాస్ట్లో మీకు వచ్చే మెచ్యూరిటీ అమౌంట్లో ఈ లోన్ అమౌంట్ని డిడక్ట్ చేసుకుని రిమైనింగ్ అమౌంట్ని మీరు మెచ్యూరిటీగా పొందవచ్చు. అంతేకాకుండా మీరు ఎప్పుడైనా బ్యాంక్లో లోన్స్ తీసుకోవడానికి హౌస్ లోన్ కానీ వేరే ఇతర లోన్స్ తీసుకోవడానికి సెక్యూరిటీ డిపాజిట్ కింద ఈ పాలసీని పెట్టి లోన్ తీసుకునే సదుపాయం కూడా దీనికి కల్పిస్తున్నారు. Next tax benefit. ఇందులో మనం కట్టే ప్రీమియంపై అండర్ సెక్షన్ ఎయిటీసీ ప్రకారము ట్యాక్స్ డిడక్షన్ కూడా పొందవచ్చు. అంతేకాకుండా మనం పొందే మెచ్యూరిటీ అమౌంట్ని కానీ రిస్క్ జరిగినప్పుడు వచ్చే అమౌంట్ కానీ under section ten ten D ప్రకారము ట్యాక్స్ ఫ్రీగా పొందవచ్చు. ఇది ఫ్రెండ్స్ LIC Jeevan Labh యొక్క కంప్లీట్ డీటెయిల్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే అందరికీ షేర్ చేయండి. Thank you.